రెండో తారీఖు పోయారు సార్ ఎద్దులు. పోతే ప్రతి ఒక్కళ్ళు ఎద్దులని మేము ఒక రోజు మొత్తం తేలాడాము పొలం. అయితే ఇతను చేలో కట్టేసుకొని చేలోనే పండుకున్నాడు సార్. పండుకుంటే నైట్ నైట్ రెండింటప్పుడు వచ్చి ఇప్పుకొని పోయారు సార్. మొత్తం అటు మొత్తం ఏరియా మొత్తం తేలాడతలేవు సార్. ఎమ్మటే వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఎమ్మటే ఇచ్చేసాం. ఫలానోళ్ళు ఇక్కడ సంగతి అండి అని మళ్ళీ కొంచెం ఆజుకు చెప్పాము. ఆ చెప్పడంతో ఆయన పట్టించుకొని ఎమ్మటే మాకు ఎద్దులు తెచ్చారు సార్. ఆయన ఆయన దేవుని లాంటి వాడు, ఆయనకు ధన్యవాదాలు.
కాడెద్దులు రెండే అయిపోయింది సార్.
ఆయన ఒక ఎద్దు దొరికింది, ఒక ఎద్దు దొరకలేదు, ఇంకొక ఎద్దును కూడా తేలుస్తాను అని అన్నాడు. మేము
కోసేసినాను
దానివల్ల ఆయన మాకు ఇప్పుడైనా కానీ నీకు ఎటు కూడా ఎద్దుని తేలుస్తాను, దాని జాతక ఎద్దుని ఇస్తాను. అతనికి ఇతనికి మామూలు భార్య లేరు, పిల్లగాడు కూడా వెళ్ళక బతకటానికి పోయాడు
పొద్దుకోగానే ఎద్దులు కట్టేసుకున్నా సార్. చేలు కట్టేసుకున్నా, కట్టేసుకొని చేలు వెయ్యి కావాలి కొట్టుకుంటున్నా. కొట్టుకోగానే నేను సందకాడ ఏం చేసిన అంటే ఎద్దులు మేత వేసిన, గట్టిని పండ పెట్టుకొని మేత వేసినాక మళ్ళీ తెల్లారుజామున మళ్ళీ మేత అయిపోతానికి ఎద్దులు ఇప్పుకొని పోయారు సార్. నిద్ర నేను నిద్రలేకపోయాను. ఇది నాకు జరిగిన ప్రాణం చది సార్. ఇది అంత తప్పితే రెండు వ్యవహారం లేదు కదా. ఇంకా అమ్మ పొద్దుగులు దేవాలన్నా వచ్చి అయ్యగారు కాళ్ళ ముంగల పడ్డా చూసుకున్నాడు. ఏమంటే కానిస్టేబుల్ వారిని ఏమంటే మంట మంట దగ్గర తోలాడు. ఎద్దులు మేపిన కాడికి పోయి ఎద్దులు మేపిన కాడికి ఫోటోలు లాక్కొని చూసుకున్నాడు. ఏమంటే నీ ఎద్దులు తేలుతాను వచ్చారు. ఏమంటే రెండు రోజులు ఏమంటే ఎద్దులు పోయి పట్టుకొచ్చారు. ఇది చాలా దేవుళ్ళు అంటే చాలా భూబాధపడ్డలే.
సార్. ఒక రోజు దేవలాడాము, దొరకలేదు. ఎమ్మటే మూడో రోజు వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను సార్. ఎస్ఐ గారు ఏం చేశారంటే విజయ్ వెంకట వెంకట సార్ అను విజయ్ గారు వీళ్ళు ముగ్గురు పట్టించుకొని నాకు మాకు నాలుగు రోజులలో ఎమ్మటే ఎద్దుని ఆజుకు తేల్చారు సార్. ఒక ఎద్దు ఏమో లేదు సార్, ఒక ఎద్దు అయితే ఆ ఎద్దు కూడా తేలుతామని చెప్పారు సార్. వాళ్ళు వాళ్ళు బాగా మంచిగా చేశారు. మాకు ఎద్దులు కూడా బాగానే వర్షం మారితే మీకు ఎద్దు దొరకదు, ఎద్దు మాది పూసి నీకు ఎట్టు కూడా మేము కొనిస్తామని అనేది మాకు ధైర్యం కూడా ఇచ్చారు సార్. వాళ్ళు మమ్మల్ని మటుకు బాగా చూసుకొని మేము ఒక్కలమే కేపీగూడెంలో సాకలు మేము ఒక్కలమే సార్. అయితే ఇంతవరకు ఎద్దులు ఎవరు తేల్చిన వాళ్ళు లేరు, మీ ఎద్దులు కూడా తేలవని అందరూ అన్నారు. వీళ్ళు పట్టించుకొని బాగా చేశారు సార్. వాళ్ళకి ధన్యవాదాలు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.